నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగువర్ష కొండాపూర్ స్టూడియోలో ఉన్నామండి. షాప్లో చేయలేమంటే చాలా కష్టం, ఎందుకంటే ఒక్క షూటింగ్ చేసామంటే ఆల్మోస్ట్ 2 గంటలు పడుతుంది.
<laughs> అవును.
అందరినీ పలకరించాలి కదండి, ఎంతో అభిమానంగా నా దగ్గరికి వస్తారు, మాట్లాడతారు. మరి ముందు మనకి సబ్స్క్రైబర్లే ముఖ్యం, ఆ తర్వాతే శారీస్ అయినా షూటింగ్ అయినా వాళ్ళకి కస్టమర్లు. సో ఈ రెండు ఇద్దరిని ఎక్కడైతే గౌరవించుకుంటూ పెడతామో అక్కడ మేము ఖచ్చితంగా బాగుంటాం, అంతే.
అంతే.
కస్టమర్లను ఎప్పుడైనా సరేనండి, ఈ బిజినెస్ కాదు ఏ బిజినెస్ అయినా సరే కస్టమర్లు దేవుళ్ళే అని అంటాను నేను. వాళ్ళని మనం గౌరవించుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే మనల్ని ఎంతో ప్రోత్సహిస్తూ పెడతారు కాబట్టి వాళ్ళకి తగినంత అభిమానం చూపిస్తే వాళ్ళు కూడా చాలా అభిమానంగా ఉంటారు. సో ఆ విషయాన్ని పక్కన పెడితే షూటింగ్ అవ్వదని స్టూడియోలో పెట్టుకున్నాం కదా.
అంతే. అంతే. అంతే.
ఈరోజు ఏం శారీస్ ఇస్తున్నాం?
ఈరోజైతే లినెన్స్ ఒకసారి చూపించాం మ్యామ్ మనం.
లినెన్స్.
లినెన్స్‌లో ప్యూర్ లినెన్స్‌లో వీవింగ్ చూపించాం. అప్పుడే చాలా మంది ఎంబ్రాయిడరీ లినెన్స్ చూపియండి అని కామెంట్స్ పెట్టారు. సో అందుకే ఈ రోజు కంప్లీట్ ఎంబ్రాయిడరీ గ్యాప్ వచ్చింది లినెన్స్ కూడా. సో లినెన్స్ మోస్ట్లీ అన్ని ఎంబ్రాయిడరీ చీరలు ఈ రోజు లినెన్స్‌లో చూపిస్తున్నాము, ఆర్గాన్సాలో చూపిస్తున్నాము. అండ్ తర్వాత వేరే పెట్టాము సాట్ మహేశ్వరి ఇచ్చారు.
మహేశ్వరి చంద్రేరి, ఎందుకంటే వాళ్ళు వేస్తున్నప్పుడు చూశానండి, చాలా కలర్స్ ఉన్నాయి, అందుకే వీడియోని స్కిప్ చేయకండి. పై చీరలన్నీ పిల్లలకి ఇచ్చేసిన మహేశ్వరి చంద్రి అయితే ఆల్మోస్ట్ ఒక 50 చీర పైన ఉంది, స్టోర్లో 200-300 ఉన్నాయి. అందుచేత చీరలు చాలా బాగున్నాయి, అందుకే గుర్తుపెట్టుకున్నా. <laughs> ఇంకా చీరలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చీర లినిన్ శారీ, ఎంత బాగుందో.
మొత్తం ఎంబ్రాయిడరీ
అచ్చా, ఇది మనకి ప్రింట్ వచ్చి దానిపైన ఎంబ్రాయిడరీ వచ్చింది.
ప్రింట్ చేసి దాని మీద
లినిన్లో కూడా కొంచెం లైట్ టిష్యూ యాడ్ అయిందండి, ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉంది.
tissue linen, tissue linen, ప్యూర్ లినెన్ మ్యామ్ ఇవి. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది, బాగుంది,
ఇది బ్లౌజ్.
చక్కగా ఉందండి. సమ్మర్ స్పెషల్, హాయిగా కట్టుకోవచ్చు. ప్లస్ టిష్యూ కాబట్టి పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదు కదా, మెయింటెనెన్స్ ఫ్రీ.
లేదు. ప్రైస్ అయితే 3300.
అచ్చా, 3350లో ఉంది. Linen tissue saris plus hand work కూడా ఉంది.
అవును.
ఈ వర్క్ని హైలైట్ చేస్తూ హ్యాండ్ వర్క్ చేశారు. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్. నెక్స్ట్ లినిన్ టిష్యూలోనే మళ్ళీ మంచి కలంకారీ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. ఇదంతా కూడా వర్క్
ఇదేంటంటే రేసింగ్ బార్డర్ ప్యాటర్న్ మ్యామ్, మనకి పళ్ళు నుంచి పరుగుతుంది వస్తుంది.
కింద నుంచి పెరుగుతూ వస్తుంది.
బ్లౌజ్ మళ్ళీ ఫుల్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, డిజైనర్ టైప్.
బ్లౌజ్ బాగుంది.
ఇలా
ఓ నెక్ అది చాలా డిజైన్గా ఇచ్చారే, బాగుంది.
నెక్కి స్లీవ్స్కి వర్క్ సార్ ఇలాగా
ఏదో వర్క్ శారీ లాగా. మనకి బాడీ అంతా కలర్ వస్తుంది, బ్యాక్ ఇలాగా, హ్యాండ్స్కి బాగుందండి. ఇదేదో వెరైటీగా బ్లౌజ్ కోసం చీర కొనుక్కోవచ్చు.
<laughs> ఇలా ఉంటుంది మనకి.
అదే అంటే ఇది వెనకాల వస్తుంది హాయిగా.
ఇదే మ్యామ్ బ్లౌజ్, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఉంది మనకి, బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది.
అచ్చా అచ్చా,
ఇది మనకి స్లీవ్స్కి వస్తుంది, ఇది మనకి ఫ్రంట్ నెక్కు I mean
front ఇది హ్యాండ్స్కి వచ్చి ఇదంతా బ్లౌజ్ వస్తుంది.
అవును,
మనం మామూలుగా అలా కుట్టించుకోవడానికి మీరు పెట్టండి అని టైలర్లు అడుగుతుంటాం, ప్యాటర్న్ ఏదైనా పెట్టండి అని. అలా కాకుండా బ్లౌజ్లోనే వెరైటీగా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా అదే ధర.
Same price 3300.
3350లో మీకు ఈ శారీస్ వస్తాయండి.
3300 మ్యామ్.
300, ఇంకా 50 లేదులేండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బాగుంది, అది బ్లౌజ్ బాగుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా వర్క్ బాగుంది కదా.
లినెన్లో అప్లిక్ వర్క్ స్టైల్ ఇది. ప్రింట్ అక్కడక్కడ చేసి మళ్ళీ దాని మీద ఎంబ్రాయిడరీ వచ్చింది.
కానీ ఎలా ఉందంటే ఆప్లిక్ వర్క్ లాగా చిన్న చిన్న ప్యాచెస్ చీర కుట్టారేమో అన్నట్టుగా ఉందండి.
ఆ స్టైల్.
ఇది ఎలా వచ్చింది బ్లౌజ్?
ఇది కూడా బ్లౌజ్ ఇలా మనకి.
వచ్చా, ఇది బ్లౌజ్ బాగానే వచ్చింది. బ్యాక్ వచ్చింది, రెండు హ్యాండ్స్కి వచ్చింది.
ఇది బ్యాక్ వర్క్, ఇది నెక్స్ట్, ఇది స్లీవ్స్కి.
కూల్గా ఉన్నాయి. లినిన్లో కొత్త వెరైటీ అని చెప్పొచ్చు ఒక రకంగా కదా.
అవును మ్యామ్.
కొత్త వెరైటీ శారీస్ అండి లినిన్లో.
ఇవి కలర్స్.
ఈ కలర్ బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్. వచ్చినప్పుడల్లా అనుకుంటాను రంగవర్షాల్లో చీరలు చూసినప్పుడల్లా ఈ ఒకటి ఈ ఒకటి అన్నీ కొనేసి మొత్తానికి ఈ మే నెల 2 నెలలు కట్టేద్దాం అనుకుంటాను. మళ్ళీ టైలరు బ్లౌజులు గుర్తుకొచ్చి ఊరుకుంటుపోతాను. ఎంత బాగున్నాయో చూడండి. కొంచెం అలాంటివి కట్టినప్పుడు చుట్టబట్టుకుని వెళ్ళిపోయినట్టు కాకుండా కొంచెం రెడీ అయితే బాగుంటుంది కదా. కొంచెం ఏదైనా బీడ్స్లా అలా వేసుకుంటే ఆ చీర ఎలివేట్ అవుతుందండి. ఇది కూడా బాగుంది.
ఇది కూడా linen ma'am, same tissue లినెన్లో మధ్యలో ఎంబ్రాయిడరీ వస్తుంది, బార్డర్ మనకి ప్రింట్ అండ్ మళ్ళీ ఇలా క్రోషే బార్డర్ కూడా వచ్చింది. సో లినెన్లో కొంచెం ఫ్యాన్సీగా కట్టాలంటే ఇలాంటి చీరలు మనం.
సాధారణంగా ఎక్కడా లేవు ఇలా లినిన్ శారీస్లో ఇలా లేవండి.
నేను ఇది ఎప్పుడు
ఈ ఫ్యాబ్రిక్లో కానీ ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ ఇప్పుడు అంత ముందు చూసాం కదా, అలా కూడా ఎక్కడా లేవు. ఇది ఫస్ట్ టైం చూడడం. ఇది కూడా బాగుంది, చాలా కూల్గా ఉంది సమ్మర్కి కదా. ఇది ఎంతవరకు ఉంటుంది?
సేమ్ ప్రైస్ మ్యామ్, 3300. ఇది కూడా అంతే.
3300లో ఉంటుందండి. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారి పంపించి చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. రంగవర్ష స్టోర్ 2 స్టోర్లలో కూడా ఈ చీరలు అవైలబుల్గా ఉంటాయి. మీకు నచ్చిన శారీకి మీరు వెళ్ళచ్చు. నెక్స్ట్ శారీ
ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్, మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి పళ్ళు మాత్రం మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
సేమ్. అంటే ఎలా ఉన్నాయంటే మామూలుగా మనకి లినిన్ శారీస్ అనగానే అబ్బా ఏం కడతాం అని బోర్ వచ్చేసిన టైంలో కొత్త వెరైటీస్ కదా. అసలు లినిన్స్ ఎక్కడ కూడా ఇలా లేవండి. ఇలా లినిన్ శారీలో మీకు చక్కగా లైట్ వెయిట్ బ్లౌజ్, అదే లైట్ వెయిట్ సారీ చీర లైట్ వెయిట్, కలర్ ఏమో లైట్ కలర్స్, ఫ్లోరల్ ప్రింట్, కూల్గా సమ్మర్కి మంచిగా ఉన్నాయి. ఇది కూడా అదే ధర,
Same price ma'am, 3300.
చాలా బాగున్నాయి. ఇది ఒక కలర్. మీ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. మొత్తం 5 రంగులు కూడా pastel shades. Next sari
ఇది organza ma'am.
handloom linen saris అండి. లినిన్లో ఇది ఆర్గంజానా?
ఆర్గాన్సా మ్యామ్, ఇది ఆర్గాన్సా, ప్యూర్ ఆర్గాన్సా.
ఆర్గంజాకి వచ్చేసాం కానీ ఓకే, నేను లినినే అనుకున్నాను మెత్తగా ఉండేటప్పటికి కదా. <laughs> చాలా బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇదేంటంటే మనకి కాంతా వర్క్ బార్డర్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ పార్సీ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది మొత్తం మనకి cross embroidery and self crochet border. So party wear కి తగ్గినట్టు చీర ఉంటుంది.
చీర ప్లస్ మెత్తగా క్లాత్ కూడా చాలా బాగుందండి.
మీకు ఆర్గాన్స్ అలాగా స్టిఫ్ అలా ఏం ఉండదు. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఇలా
వర్క్ బాగుంది కదా, చక్కటి పార్టీ వేర్ శారీ, కూల్గా ఈవినింగ్ టైం పార్టీస్ కట్టుకోవచ్చు, పిల్లలకి చాలా బాగుంటుంది.
ఫుల్గా. ఇది 3450.
బాగుంది. 3450లో చక్కటి శారీ, బాగుంది ఈ చీర. క్లాత్ ఫస్ట్ ఇప్పుడు మనం లిన్ చూసాం కదా, అలాగే ఉంది మెత్తగా. అసలు ఆ రేంజ్లో మనకి ఆర్గంజా శారీస్ రావండి, ఇంత మంచి క్లాత్ రాదు. ఇది కూడా చాలా బాగుంది, శనగపిండి కలర్, అన్ని pastel shade. Next sari satin.
ఇది నెక్స్ట్ ఇది సాటిన్. సాటిన్లో ఇలా ఎంబోస్డ్ వీవింగ్ వస్తుంది. Shaded sari, printed border.
So ఇది కూడా మనకి అటాచ్ బార్డర్ ఏమో అనుకున్నాం, కానీ అలా లేదు, చీరలోదే ప్రింట్ కదా, ఎంత బాగా ఇచ్చారో.
Print చీరలోనే ప్రింట్, బ్లౌజ్ ఫుల్ ప్రింటెడ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుందండి, ఎవరికైనా కూడా చాలా చక్కగా సరిపోతుంది. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా బాగుంది చీర. సాటిన్లోనే లైట్ వెయిట్ శారీస్.
2200.
1000 అచ్చా 2200కి వస్తుందండి.
2200.
2 కలర్సే, చాలా బాగున్నాయి. ఆహా, నేను ఎక్కడ ఆలోచిస్తున్నానంటే, ఎక్కడ ఆలోచనకి వెళ్ళారంటే, లేదు లేదు మార్కెట్లో ఇవి ఉండవు, ఆర్గంజా కూడా లేవండి, నిజం చెప్తున్నా, లినిన్ కూడా లేవు.
అదే నేను అనుకున్నాను, అందుకే మళ్ళీ చెప్పాను.
వీళ్ళ చెల్లెలు ఎలా తీసుకుంటుంది, ఎలా కలెక్ట్ చేస్తుంది అని ఆలోచన నిజంగా.
<laughs> అదే.
ఎందుకంటే ఈ సాటిన్ లైట్ వెయిట్ లేవు, ఆర్గంజా లేవు. ఇప్పుడు మనం చేసిన ఆర్గంజాలో లేవండి, లినిన్లో అయితే అసలు లేనే లేవు, ఎక్కడా లేవు వీళ్ళ దగ్గరే. అది మైండ్లో ఆలోచిస్తున్నా అనమాట. మొత్తం మార్కెటింగ్ అంతా వీళ్ళ సిస్టర్ చేస్తుంది, ఇక్కడంతా కూడా తను చూసుకుంటుంది. ఎలా పట్టుకుంటున్నారు వీళ్ళు, ఎక్కడి నుంచి కొంటున్నారని ఆలోచిస్తున్నా.
<laughs> అర్థమైంది.
అర్థమైందా ఇప్పుడు? బుర్రలో బలు వెలిగిందా నీకు? అది ఇది కూడా చాలా బాగుంది. అంటే ట్రై చేస్తే మనకి మార్కెట్లోకి చాలా మంచివి తేవచ్చు.
అవును మ్యామ్. అయితే అదే చెప్పాను కదా మ్యామ్.
అంటే మంచివి ఇవ్వాలి అని ఒక అలా కాదు గుంపులో గోవిందలాగా వచ్చిన ఫ్యాన్సీ వెరైటీ అందరూ అమ్ముతా ఉంటే ఎవరికి బిజినెస్ లేకుండా అవుతుంది. ఇలా కొంచెం కొత్తగా కొత్త ఫ్యాబ్రిక్స్ కొత్తగా ఆలోచించగలిగితే మాకు కూడా కొత్త చీర కట్టుకున్నట్టు ఉంటుంది కదా.
అదే చెప్తున్నాను.
చూడు ఇది ఎంత బాగుందో, మేము కూడా హాయిగా కట్టుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, జర్నీస్కి చాలా చాలా బాగుంటుంది.
అస్సలు ఇదైతే మ్యామ్ రఫ్ అండ్ టఫ్ ఇంకా మీరు వాడచ్చు, అందులో అలా ఉంటుంది చీర.
శుభ్రంగా మీరు సర్ఫ్లో షాంపూ వాష్ చేసి గాలిగా ఆరిబడేయచ్చండి అట్లా, అంతే. చాలా బాగా మన్నుతుంది, మెయింటెనెన్స్ అవసరం లేదు. మడత పెట్టి పరుపు కింద పెడితే విసిరి కూడా అయిపోతుంది.
అంతే.
ప్లస్ రేట్ కూడా తక్కువే, 2200లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి.
2200.
నేను ఆలోచించేది అది, ఎలా ఇంతమందికి మరి మిగతా వాళ్ళకి కూడా దొరకాలి కదా, ఎందుకు దొరకలే అంటే వెతకాలి వెతకాలి.
వెతకడం మాత్రం కాదు మ్యామ్, వెతకాలి.
ఒక బిజినెస్ చేస్తున్నామంటే ఎన్ని వెరైటీసో ఇవ్వాలండి. ఇప్పుడు మనం సాధారణంగా ఇన్ని చేస్తూ ఉంటాం, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ ఇస్తున్నాం కదా.
అవును.
ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా ఇప్పుడు ఇది రావాలంటే నేను మొన్న చెప్పాను కదా మ్యామ్ మీకు ప్రాసెస్.
అవును,
ఫస్ట్ మా నాన్న చూడాలి, మళ్ళీ తెప్పించి కట్టి, మళ్ళీ అది కలర్ పోతుందా లేదా చెక్ చేసి మళ్ళీ ఇక్కడికి వస్తుంది.
మీరు తెప్పించి మీ మదర్ కట్టి,
సో
అంటే ఒక చీర తెప్పించి వాళ్ళ మదర్తో కట్టించి వాళ్ళు కట్టిన తర్వాత చూసి తడిపి బాగుందంటేనే ఇవి 200 చీర ఆర్డర్ పెడుతున్నారు. బాగాలేదంటే ఇంకా ఆర్డర్ క్యాన్సిల్ చేసేస్తున్నారు.
అంతే.
బాగుంది, మంచి ఐడియా అమ్మా. లాంగ్ జర్నీ ఉంటుంది. ఇవి బాగున్నాయి ఎందుకంటే నువ్వు అన్నట్టు సాటిన్, లైట్ వెయిట్, చూడ్డానికి ఏమో మైసూర్ సిల్క్ శారీ లాగా రెండు వైపులా బార్డరు, మంచి షైనింగ్ ఉంది. తేలిగ్గా ప్రయాణాలకి తేలిగ్గా కట్టుకోవచ్చండి, ఎక్కువ వెయిట్ కూడా లేవు అసలు ఇవి.
అవును. ఇవి కలర్స్.
మొత్తం 5 కలర్స్. సేమ్ మిడిల్లో మనకు అలాగే వస్తుంది కానీ బార్డర్ మారుతుంది కదా, బార్డరు బ్లౌజ్ లాంటివి మారుతున్నాయి.
అవును. అవును మ్యామ్. షేడెడ్ సారీ, మళ్ళీ డబుల్ షేడ్ ఉంటుంది సారీ.
షేడెడ్ వచ్చింది ప్లస్ బార్డర్లోంచి మళ్ళీ డిఫరెంట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. టస్సర్ శారీస్ కంటే కూడా బాగున్నాయి కదా. <laughs> ఫ్యాన్సీ టస్సర్ శారీస్ కూడా ఇలాగే ఉంటాయి కదా, దాని మీద ఇది ఇంకా స్మూత్ ఉంది, బాగుంది. అవి ఎలా అయితే మీరు తీసుకుని డైలీ వేర్గా హాయి కట్టుకున్నారో ఇవి కూడా అలా కట్టుకోవచ్చు ఈ ఫ్యాబ్రిక్ని కూడా.
అంతే.
నెక్స్ట్ డిజైన్ ఇది చాలా బాగుంది. కనకాంబరం కలర్, మంచి బార్డర్, పళ్ళు, డిజైనర్ బ్లౌజ్. డైలీ వేర్కి హాయ్ అండి. వర్క్ చేసేవారికి కానీ మీరు కూడా తీసుకుని ఒకటి అంటే హౌస్ వైఫ్స్ 2-3 సార్లు అలా అలా కట్టుకుని తర్వాత మీరు డైలీ వేర్గా వాడేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్. పింక్ ఈ డిజైన్ చాలా బాగుంది, కలర్స్ కూడా కొంచెం కొత్తగా ఉన్నాయి. మొత్తం 4 శారీస్. నెక్స్ట్ మనం మహేశ్వరి చందేరి చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మహేశ్వరి చందేరి. మహేశ్వరి చందేరి ఆల్మోస్ట్ మార్కెట్లోకి వచ్చి ఒక 3-5 ఇయర్స్ అవుతుంది. అయినా కూడా ఎక్కడ ఎప్పుడు ఎలా చూపించినా ఓ చీర ఖచ్చితంగా కొంటాం. ఎందుకు అనంటే మీ ఏజ్ పిల్లల కంటే కూడా మాకు అంటే ఒక 50 నుంచి 65, 70 వరకు కూడా చాలా హాయిగా ఉంటాయి. క్లాత్ బాగుంటుంది. 1-2 సార్లు అలా బయటకు వెళ్ళినప్పుడు కట్టుకున్నా ఆ తర్వాత డైలీ యూజ్గా కట్టుకోవచ్చు. చాలా ఇష్టపడే శారీ అండి. ముఖ్యంగా ఈ హైదరాబాద్ తెలంగాణ వైపు అంతా కూడా ఎక్కువగా మహేశ్వరి చందేరి కడతారు. సో ఇంతవరకు మీ దగ్గర లేకపోతే ఈ చీర తీసుకోండి. కంఫర్ట్గా ఉందా లేదా అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇది బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇది బ్లౌజ్.
నువ్వు నమ్మగానే నా దగ్గర అర డజను పైనే ఉన్నాయి ఈ చీరలు. మళ్ళీ మళ్ళీ కొంటున్నాను. పైగా ఇంకోటి అంటే మనం దీన్ని రోలింగ్కి ఇది వాషింగ్కి అట్లా ఇచ్చేసుకున్న చీర అసలు పాడవదు. అలా మనం బోరు కొట్టేదాకా కట్టడమే ఈ చీరలు. ఇందులో ఒకటి కలర్స్ ఏమైనా దొరుకుతాయి, డిజైన్కి ఒకటి.
దీంట్లో కలర్స్ లేవు. ఈ డిజైన్ ఒకటి.
ధర ఎంతవరకు ఉంది?
అది 2999 మ్యామ్.
2999. అచ్చా, ఏదైనా చేంజ్ అయితే చెప్తావా?
అవును. ఇది చేంజ్ అవుతుంది.
ఓకే,
ఇది 3650. 3650. ఇంకా ఇప్పటి నుంచి అన్ని 3650.
అచ్చా, ఇది కూడా బాగుందండి. మంచి క్లాత్, ఇంకా ఇండిగో బ్లూలో చక్కటి బార్డర్, చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ అంటే 2999,
3650 ma'am.
3650 ఆ రేంజెస్లో ఉన్నాయి. మీరు కలర్స్ చూసుకోండి, ఏదైనా ఉంటే పిక్ పెట్టండి.
అంతే.
కానీ చాలా కలెక్షన్ వచ్చేస్తాయి. ఇంకా అసలు డైలీ వేర్కి ఇంతవరకు మీ దగ్గర ఉన్న పాతవైపోతే ఇప్పుడు ఈ కొత్త వాటికి వెళ్ళిపోవచ్చు. ఇండిగో బ్లూలో ఎంత బాగుంది కదా,
ఇండిగో బ్లూ చాలా మంది ఈ ఫ్యాబ్రిక్లో ప్రిఫర్ చేస్తున్నారు మ్యామ్.
బాగుంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. అండ్ సేమ్ ఉందండి నా దగ్గర ఇది సేమ్ శారీ. ఎన్నిసార్లు కట్టానో రెమీనా, 2 ఏళ్ల కిందట కొన్నా, అదిగో అదే చీర. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు నేను ఆ చీర కట్టుకున్నప్పుడు వాళ్ళకి ఎంత డిమాండ్ వచ్చిందో. ఇటు అమ్మ చీర ఒకసారి గుర్తు చేసుకుందాం.
<laughs>
ఇదిగోండి సేమ్ మీకు గుర్తొచ్చేసే ఉంటుంది, నా దగ్గర ఉంది ఈ చీర. కానీ నన్ను అడిగితే గ్రీన్ కంటే కూడా ఇండిగో బ్లూ చాలా బాగుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ సారీ, ఇది కూడా రెండు వైపులా border, antique border, middle design, colour కూడా చాలా బాగుంది.
ఇది పళ్ళు.
మంచి కంఫర్ట్గా ఉండే శారీ, మంచి లుక్ కూడా బాగుంటుందండి. రెండు కలర్స్, ఒకటి ఇండిగో బ్లూ, ఒకటి గ్రీన్.
2 కలర్స్.
ఇప్పుడు ఈ యాత్రలకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు హరిద్వార్లు అవి కానీ, లేదంటే కేదార్నాథ్లు కానీ. ఇలా ఇంకొకటి కూడా ఇక్కడ చెప్పాలండి, కేదార్నాథ్ యాత్ర ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వెళ్ళాలనుకునేవారు చక్కగా ఇలా బడ్జెట్ రేంజ్ చీరలు కావాలంటే మీరు రంగవర్షకు వచ్చి తీసుకెళ్ళండి. చూసిన ప్రతి ప్రచారాన్ని నమ్మేసి గుడ్డిగా మాత్రం వెళ్ళిపోకండి. ఎందుకంటే ఇప్పుడు మనకి 2 months కూడా విపరీతమైన క్రౌడ్ ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుచేత అన్నీ మీరు ఎంక్వైరీ చేసుకుని వెళ్ళండి. ఫైనల్గా ఒక బడ్జెట్లో చీరలు కావాలంటే ఇక్కడ రెడీ ఉన్నాయి, హాయిగా మీరు తీసుకోవచ్చు. అంటే ప్రయాణాలకి సులువుగా ఉండే శారీస్ ఇవన్నీ. నెక్స్ట్ ఇది కూడా బాగుంది కదా, మంచి కనకాంబరం కలర్ వచ్చింది, మిడిల్లో మంచి లైట్ కలర్, మెత్తటి ఫ్యాబ్రిక్, రెండు వైపులా బార్డర్. ఇప్పుడు మరి అలా యాత్రలు తలపెట్టుకున్న వాళ్ళకి ఇలాంటివి రెండు కొనుక్కోండి. ఆ తర్వాత ఒక మల్ కాటన్ అలా చక్కగా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ తీసుకోండి, హాయిగా తిరిగేసి రండి. బాగు, ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ చాలా బాగుంది. మొత్తం 3 రంగులు, 3 కలర్స్ వచ్చాయి.
3 రంగులు.
నెక్స్ట్ బ్లాక్, ఇంకెప్పుడు బ్లాక్ అండ్ రెడ్ ఇంకా ఎవర్ గ్రీన్ అని చెప్పచ్చు.
<laughs>
ఎలాంటి చీరైనా అందం ఉంటుంది. మన మహేశ్వరి చందేరీలు కూడా ఆల్మోస్ట్ ప్యూర్లో కొన్నాం కదా, వాటిల్లో కూడా ఆల్మోస్ట్ ఇలా ఈ కాంబినేషన్ చాలా బాగా వచ్చాయి.
అవును,
రెండు కలర్స్ వచ్చాయి. ఇవన్నీ 3650 ఉంటాయా?
అన్నీ అదే ప్రైస్ మ్యామ్.
ఇది కూడా బాగుంది, మంచి యాష్ కలర్కి ఒక మెజంతా పింక్ కలర్ బ్లౌజ్ కూడా వచ్చింది.
మెరూన్ కలర్. ఇది బ్లౌజ్ అయితే మెరూన్ సింగిల్.
సింగిల్ శారీ, కలర్స్ ఉన్నాయా? Single sari. Next మంచి ఆరెంజ్ కలర్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్, ఇది కూడా బాగుంది.
ఇది blouse self print ma'am.
Plain blouse,
అన్ని బ్లౌజెస్కి ప్రింట్ వస్తుంది, ప్లెయిన్ లేదు.
self print ఉంది. పైగా ఈ బ్లౌజ్ కూడా బాగా మన్నుతుంది తెలుసా, చాలా బాగా మన్నుతుంది.
అవును,
ఒకసారి ఇంతవరకు మీరు తీసుకోకపోతే మాత్రం రెండు కొనుక్కోవాలనుకుంటే హాయిగా తీసుకోండి, మీరు ఏమీ డౌట్ పడక్కర్లేదు. మంచిగా ఉంటాయి ఈ చీరలు, మన్నకం బాగుంటుంది, కట్టిన కొద్దీ కూడా చాలా షైన్ వచ్చి చాలా బాగుంటాయి, అంటే షైనింగ్ వచ్చి చాలా బాగుంటాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ డిజైన్స్ బాగుంది. ఇవన్నీ మహేశ్వరి చందేరి శారీస్, కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్, హాయిగా. ఇంచుమించు ఒక 50 డిజైన్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి.
ఇక్కడే 50 పెట్టాం మ్యామ్ ఇప్పుడు.
<laughs> కౌంట్ చేయాలి, మీరు కౌంట్ చేసి లాస్ట్లో నాకు చెప్పండి ఎన్ని డిజైన్స్ వచ్చాయి అనేది.
<laughs> సరే మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్ రెండు వైపులా ఇచ్చి మంచి యాంటిక్ బార్డర్ ఇచ్చారు.
అవును.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది కలర్.
మంచి గ్రీన్ వచ్చింది కదా, గ్రీన్కి ఇది. నెక్స్ట్ మాకు అసలు అలా వద్దు, లైట్ కలరే కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది ఇంకా బాగుంది శారీ, ఇలా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది బ్లౌజ్. ఇదైతే కలర్ కాంబినేషన్ డిఫరెంట్‌గా ఉంటది.
ఒకటేనమ్మా. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా బాగుంది కలర్. మడత మీద ఉన్నప్పుడు ఏదోలా అనిపించే కానీ ఓపెన్ చేసిన తర్వాత కలర్స్ బాగా తెలుస్తున్నాయి డిజైన్స్. ఇది కూడా బాగుంది కలర్స్. ఒకటి మంచి కనకాంబరం కలర్ ఉంది, యాంటిక్ బార్డర్ వచ్చి కనకాంబరం కలర్. ఇది కూడా లైట్ కలర్, చాలా బాగుంది. ఇదో కలర్ బాగుంది, కూల్గా హాయిగా ఉంది ఈ కలర్. ఒక డార్క్ ఒక లైట్ అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చిన్న ప్రింట్ తోటి రెండు వైపులా యాంటిక్ బార్డర్ తోటి వచ్చింది, చిన్న ప్రింట్ మిడిల్ అంతా
బార్డర్ దీంట్లో బావుంటది మ్యామ్. బార్డర్ వీవింగ్ అనేది కొంచెం డిఫరెంట్.
కదా. బార్డర్లో వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు, రెగ్యులర్ వీవింగ్లా కాకుండా.
అవును.
కలర్స్ ఉన్నాయమ్మా? ఇది మళ్ళీ మనకి హంసల్ డిజైన్ పట్టు చీరలకి ఇస్తారు చూసారా, అలా వెరైటీగా ఇచ్చారు, వనసింగారం స్టైల్లో ఇచ్చారు.
అవును. హ్మ్.
మిడిల్లో చాలా బాగుంది. ఇది అసలు చాలా బాగుంటుంది, కడితే బాగుంటుంది చీర.
హ్మ్.
నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. మంచి గ్రీన్ కలరు, రెండు వైపులా యాంటిక్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది, వేవ్స్ అట్లా కొండల టైప్ కింద వచ్చిందండి డిజైన్.
అవును.
ఈ కలర్ బాగుంది, బ్లాక్ అయితే చూసుకోక్కర్లా కదా, చాలా అందంగా ఉంది చీర.
<laughs>
మన్నకం బాగుంటుందండి, మీరు ఎలా వాడినా కూడా ఈ చీరలు బాగుంటాయి. నెక్స్ట్ ఇండిగో బ్లూ,
ఇది బ్లౌజ్.
ఇంక చూడక్కర్లా ఇండిగో బ్లూ, <laughs> ఇక వర్ణన కూడా అనవసరం, అంత బాగుంది ఆ చీర.
అవును. ఇండిగో బ్లూ అయితే <laughs>
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇండిగో బ్లూలో అయితే మాత్రం చాలా బాగున్నాయి కదా,
ఇవి అదే చెప్పాను కదా మ్యామ్. ఈ ఫ్యాబ్రిక్ ఈ కలర్‌కి డిమాండ్ కొంచెం ఎక్కువ.
చాలా బాగుంటుంది. మీ ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చండి ఈ కలర్.
హ్మ్. హ్మ్.
కొంచెం పెద్ద బార్డర్, కంచి బార్డర్ వచ్చింది.
అయితే పైన కొంచెం చిన్నది, కింద పెద్దది అలా.
సూపర్ శారీస్. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
మంచి కలర్ ఇండిగో. అసలు వారు చాలా వరకు ఇండిగో బ్లూలో వెరైటీస్ వచ్చినట్టున్నాయి కదా.
వెరైటీస్ వచ్చాయండి. ఇది మొత్తం కలంకారీ ప్రింట్ మొత్తం.
రెండు వైపులా యాంటిక్ బార్డర్ వచ్చింది. మంచి బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో మంచిగా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది ఇంకా చిన్న డిజైన్ మిడిల్లో. ఇండిగోలో అసలు ఎన్ని కావాలంటే అన్ని, అందరూ కూడా కట్టచ్చు, ఎవ్వరు మిస్ అవ్వకుండా కట్టచ్చు, అన్నీ ఉన్నాయి.
అంతే. <laughs>
ఓన్లీ ఇండిగో బ్లూలోనే మనకి చాలా మంచి కలర్స్ అండి. మహేశ్వరి చందేరి శారీస్. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది మొత్తం ఫ్లోరల్ ప్రింట్ మ్యామ్. బార్డర్ అయితే మనకి కాపర్లో బార్డర్ వస్తుంది.
ఇంకా మహేశ్వరి చందేరి అనగానే గుర్తొచ్చే డిజైన్ ఇది.
అవును, ఎవర్ గ్రీన్.
అంతే. నెక్స్ట్ డైలీ వేర్కి అలా 2-3 చీరలు కావాలనుకున్న వాళ్ళు హాయిగా తీసుకోవచ్చు. చాయిస్ ఎక్కువ ఉంది. ఏదో ఉన్న 10 చీరల్లో ఎంచుకోవడం అని కాకుండా డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ స్టైల్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఈ చెక్స్ మోడల్ కూడా చాలా బాగుంది. ఇండిగో బ్లూలో చెక్స్ మోడల్
ఇది అవును.
జర్నీస్కి చాలా బాగుంటాయి. ఈ సమ్మర్లో మీరు ఎటు తిరగాలనుకున్నా హాయిగా ఇలాంటి చీరలు రెండు పెట్టుకుంటే చక్కగా ప్రయాణం చేయొచ్చు. బార్డర్ మాగా కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చారు. నెక్స్ట్ ఇండిగో బ్లూ అయిపోయాయి, వేరే కలర్స్.
<laughs>
యాపిల్ గ్రీన్కి యాంటిక్ బార్డర్. ఇవేవి ఫినిషింగ్ లేకుండా అలా తయారైన చీరలు అలా వచ్చేసాయండి. మీరు లైట్ స్టార్చ్ పెట్టుకుని ఒక్కసారి చేస్తే ఇంకా బాగుంటుంది. మంచి కనకాంబరం కలర్ అయితే కనకాంబరం కలరు, లేదంటే ఇండిగో బ్లూ, ఈ రెండు చాలా బాగున్నాయి.
ఇది పిచ్వాయ్ ప్రింట్.
పిచ్వాయి వచ్చింది, బార్డర్లో అంతా పిచ్వాయి వచ్చింది,
ఇది బ్లౌజ్.
చాలా బాగుంది. పిచ్వాయి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది ఒకటేనమ్మా. నెక్స్ట్ షిబోరి డిజైన్ వచ్చింది, ఇది కూడా బాగుంది.
షిబోరి అండ్ కలంకరీ. షిబోరి మధ్యలో బార్డర్ అయితే కలంకరీ బార్డర్ వచ్చింది.
అంటే ఫ్లోరల్ బార్డర్లా ఇచ్చి మళ్ళీ యాంటిక్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి. మంచి కలర్, 4 కలర్స్ ఉన్నాయి.
మొత్తం 4 కలర్స్. నెక్స్ట్ మంచి green colour, light green colour, different colour అండి గ్రీన్ కూడా.
చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది ఇది.
అలా చెక్స్ మళ్ళీ బాక్స్ లాగా అట్లా చాలా చక్కగా వచ్చింది. ఒకటే శారీ
ఒకటి
కాబట్టి దొరుకుతాయి.
అవి దొరుకుతాయి. ఇది చిన్న బార్డర్తో వస్తుంది, ఇండిగో బ్లూ షేడ్,
పెద్దదొద్దు, హాయిగా మంగళగిరి బోర్డరు చిన్నది, చీరంతా లైన్స్ అవి కట్టేసాం మాకు బోరయ్యం వద్దు కానీ క్లాత్ ఇష్టం అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు.
Mangalagiri style.
ఇందులో మరొక కలర్ ఉంది. ఇది ప్రైస్ అయినా చేంజ్ అవుతుందా?
Same price ma'am.
Same price. Next sari ఈ డిజైన్ కూడా ఉంది. అంటే ఒక మాట ఎంచుకున్న వాళ్ళకి ఎంచుకోనండి చీరలు అన్నట్టు అన్ని డిజైన్స్ ఉన్నాయండి.
డిఫరెంట్గా <laughs>
ఇంకా ఏ డిజైన్కి వెళ్తారనేది మీ ఇష్టం.
ఇది
2 కలర్స్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది బార్డర్. నేను బాగా ఇష్టపడే ఫ్యాబ్రిక్ ఇది కూడా.
అవును,
ఫస్ట్లో వచ్చినప్పుడు భయపడ్డాను, ఏదోలా ఉంటుందేమో, తీరా ఒక్కసారి కట్టాక ఇక కనిపించిన చోటల్లో ఒక చీర కొనుక్కుంటానండి. ఎందుకంటే చాలా హాయిగా ఉంటాయి, ఇంట్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇది కలర్స్, 3 colours.
మొత్తం మనకి 3 Colours. Next ఇది కూడా బాగుంది, blue, navy blue, dark navy blue ఇచ్చారు.
Navy, dark navy blue body అయితే లైట్ కలర్.
చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది బాగుంది కలర్, ఇండిగో బ్లూ
ఇది కూడా <laughs> ఇండిగో బ్లూ లవర్స్కి ఎపిసోడ్ తప్పకుండా మిస్ చేయకుండా చూడాలి.
కదా. ఇవాళ అసలు అన్ని డిజైన్స్లో ఉన్నాయి. ఇండిగో బ్లూలో మీకు ఏ డిజైన్ కావాలన్నా అసలు ఇన్ని డిజైన్స్ ఎక్కడా దొరకవు. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది చీర. ఇది ఒకటేనమ్మా.
డిఫరెంట్గా ఉంటుంది మ్యామ్. ఇది ఒకటే.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. కొన్ని కొన్ని కలర్స్ బాగున్నాయి. ఇది కొంచెం కొత్త కలర్లా ఉందండి, ఇది కూడా చాలా బాగుంది,
ఇది బ్లౌజ్.
మంచి కలర్.
దీంట్లో కలర్స్ ఉన్నాయా?
మహేశ్వరి చందేరిలో మీకు ఎన్ని డిజైన్స్ అంటే అన్ని డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంది. జరీ పళ్ళు స్టైల్ వచ్చింది వీటికి కొంచెం.
అవును, పళ్ళులో కూడా జరి వచ్చి ప్రింట్ కూడా కొంచెం డిఫరెంట్గా.
ప్రింట్ డిఫరెంట్ ఉంది, కలర్స్ కూడా కొంచెం కొత్తగా ఉన్నాయి.
ఇది ఒక షేడ్,
ఇది బాగుంది, ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆరెంజ్ కంటే కూడా ఇటుక కలర్, కొత్త ఇటుక బ్రిక్ కలర్, మంచి లైట్ షేడ్ అండి.
రస్ట్, అదే రస్ట్ షేడ్.
ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇంత కలెక్షన్ అయితే ఇంకెక్కడా దొరకదు. నన్ను అడిగితే మహేశ్వరి చందేరి నచ్చితే మీరు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. రంగ్ వర్ష ఇప్పుడు కొండాపూర్ మాత్రమే కాదు, సో ఈ రెండు స్టోర్లలో ఈ చీరలన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్కి అయినా వెళ్ళొచ్చు. అంటే కంఫర్టబుల్గా ఏ సీజన్ ఎవరికి ఏం కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి, డైలీ వేర్కి ఎలాంటివి కావాలి, అలా ప్లాన్ చేస్తే మీకు అందిస్తూ వస్తున్నాము. ఇందులో చూపించినవన్నీ కూడా బాగున్నాయండి. ఇక మీదే ఆలస్యం, అంతే కదా?
అంతే.
Thank you so much.